రాజీనామా లేఖ పంపించడం జరిగింది. మిగతా కార్యక్రమాలు, మిగతా లేదంటే కార్యాచరణ ఏదైనా అందరితో కూర్చుని 2 రోజుల్లో తీసుకున్న నిర్ణయానికి కారణాలు ఏమిటి, అలాగే తీసుకోవాల్సిన నిర్ణయాలు కూడా ఏంటని చెప్పి కూడా అందరితో కూర్చుని మాట్లాడతాం. దయవుంచి నేను మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుతూ ఉన్నాను, 2 రోజులు సహకరించమని కోరుతున్నాను. ఎందుకంటే అందరితో మాట్లాడాల్సిన అవసరం ఉంది, ఏం జరిగిందో వాళ్ళందరూ కూడా చెప్పాల్సిన అవసరం ఉంది కాబట్టి అసలు అది 2 రోజుల్లో తప్పకుండా మళ్ళీ ప్రెస్ మీట్ మీ అందరి ముందుకు వచ్చి జరిగినవన్నీ కూడా మీ అందరికీ ప్రెస్ ముఖం సభాముఖం కూడా చెప్తానని చెప్పని కూడా ప్రతి ఒక్కరిని కోరుకుంటా ఉన్నాను.
సార్, రాజీనామా చేయడానికి దారి తీసిన కారణాలు ఏంటి?
నేను అదే అంటున్నానండి, అది 2 రోజుల్లో మొత్తం అన్నీ చెప్తాను అని చెప్పి అంటున్నాను. ఎందుకంటే మా వాళ్ళు కూడా చెప్పాల్సిన అవసరం ఉంది, నేను తీసుకున్న నిర్ణయానికి కారణాలు ఏమిటి అని చెప్పాను. అసలు అది ఏం జరిగినాయో మొత్తాన్ని చెప్పాల్సిన అవసరం ఉంది కాబట్టి అది వాళ్ళందరితో మాట్లాడిన తర్వాత 2 రోజుల్లో మీ అందరి సమక్షంలోకి వస్తాను. ఏం జరిగినాయి కూడా తప్పకుండా అందరి ముందు మాట్లాడుతాను. అది
నెక్స్ట్ ఏ పార్టీలో చేరే అవకాశం ఉంది సార్?
అందరితో మాట్లాడకుండా ఎలా చెప్తారండి అసలు ఇది? ఎందుకు
అంటే ఇప్పటికే చాలా ఊహాగానాలు వచ్చాయి, జనసేనలో చేరుతున్నారని, టీడీపీలో చేరుతున్నారని.
మీ ఊహాగానాలకి దానికి 4 నెలల 9 రోజులు, ఇది 3 నెలలు కాదండి, 4 నెలల 9 రోజులు అయింది వాళ్ళకి అది.
అంటే గత 3 మంత్స్ నుంచి మీరు మౌనంగా ఉన్నారు పార్టీ.
నేను అందుకే అంటా ఉన్నాను, 4 నెలలు 9 రోజులు అయింది కాబట్టి నేను అందరికి, నాకు కూడా నాతో పాటు 10 మంది ఉన్నారు, వాళ్ళకి చెప్పాల్సిన బాధ్యత అవసరం ఉంది నాకు. అది వాళ్ళందరూ కూడా కూర్చోబెట్టి మాట్లాడి 2 రోజులే టైం ఇవ్వమని చెప్పి అంటున్నాను. మీ అందరి ముందు మళ్ళీ వస్తానని చెప్పి అంటున్నాను. అది దయవుంచి ఈ 2 రోజులు దయవుంచి ప్లీజ్ రిక్వెస్ట్, నా కైండ్ రిక్వెస్ట్ చేస్తున్నాను నేను, దయచేసి సహకరించమని చెప్పని కోరుతా ఉన్నాను ప్లీజ్.
అంటే 2 రోజులు, అంటే ఈ 2 రోజులు ఏ పార్టీలో వెళ్తారు, ఏం డెసిషన్ తీసుకుంటారు అనే దాని గురించా సార్?
అందరితో జరిగిన దానికి ఇప్పటిదాకా ఎందుకు ఈ నిర్ణయం తీసుకోవాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది, అలాగే తదుపరి కార్యక్రమం కూడా ఏం చెయ్యాలని చెప్పని కూడా 2 రోజుల్లో చెప్తానని చెప్పి అంటా ఉన్నాను. మీ అందరికీ
jagan mohan reddy గారు దిగొస్తే
ఈరోజు బొత్స సత్యనారాయణ వచ్చారు కదండి, మిమ్మల్ని కలవడానికి, ఏం మాట్లాడారు?
లెటర్ ఇచ్చాను కదా, రిక్వెస్ట్, నేను దయవుంచి రిక్వెస్ట్ చేస్తాను.
4 నెలలు మేము కూడా వెయిట్ చేసాం సార్, మీరు ఏం మాట్లాడతారో అని.
4 నెలల 9 రోజులు
4 నెలల 9 రోజులు మేము కూడా వెయిట్ చేసాం, మీరు ఏం మాట్లాడతారో అని.
అందుకని చెప్పంటా ఉన్నాను. 2 రోజులు దయచేసి రిక్వెస్ట్ చేస్తాను, 2 days అని చెప్పి అంటా ఉన్నాను. అసలు అది
సార్, ఆ టైంకి అన్న పర్టికులర్ ఏమన్నా ఇన్సిడెంట్ ఉందా? 4 నెలల 9 రోజులు.
ఇవాళకి అయింది, రోజు లెక్కేసుకుంటా ఉన్నాను కదా నేను. అది
రాజకీయాల్లోనే ఉంటారు కదండీ! లేకపోతే మీరు రాజీనామాలో ప్రజలకి సాయం చేసేలా అని వేరే ఏమన్నా పెట్టబోతున్నారా?
నేను రాజకీయం తప్పుకుంటున్నాను చెప్పి ఎక్కడ ఎవరికి చెప్పలేదండి అసలు. అది
ఉంటారు.
తప్పకుండా రాజకీయాల్లో ఉంటాను, నాకు వెళ్ళిపోవాల్సిన అవసరం నాకు ఎటువంటి లేదు.
జోహార్ వీరరంగా.